Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారు ఏంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో మన ఛానల్లో వచ్చే టమోటా టాప్ ధరలన్నీ, మార్కెట్ టాప్ ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే మన ఛానల్లో వచ్చే అన్ని టమాటా మార్కెట్ టాప్ ధరలు అయితే తెలుసుకోవచ్చు అన్నమాట. అలాగే ఈరోజు వచ్చిందను అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము పదహైదో తారీఖున ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ అన్ని మార్కెట్ టాప్ ధరలు తెలుసుకుందాం ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ తిరుపతి మార్కెట్ నుండి స్టార్ట్ చేద్దాం friends. Tirupati market top and top ముప్పై కిలోల బాక్సు నాలుగు వందలు అయితే టాప్ ధరలో పడింది. అలాగే మదనపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక లెవెన్ గ్రేడ్ బాక్సులు నాలుగు వందల ముప్పై రూపాయలు టాప్ ధర పడింది. వడ్డిపల్లి మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు రెండు వందల టాప్ ధర పడింది. పలమనేరు మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సులు రెండు వందలు అయితే టాప్ ధరలో పడినాయి. పుంగనూరు మార్కెట్ చూసుకుంటే కనుక పదహైదు కిలోల బాక్సు నూట అరవై రూపాయలు అయితే టాప్ ధరలో పడింది. అలాగే కలకడ మార్కెట్ చూసుకుంటే కనుక రెండు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో పడినాయి పదహైదు కిలోల బాక్సు. కలికిరి మార్కెట్ చూసుకుంటే కూడా రెండు వందల ముప్పై రూపాయలు టాప్ ధర పడింది పదహైదు కిలోల బాక్సు. తర్వాత ఇంకా నాసిక్ మార్కెట్ చూసుకుంటే కనుక ఇరవై కిలోల బాక్సు నాలుగు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో పడింది. అలాగే కోలార్ మార్కెట్ చూసుకుంటే కనుక మూడు వందల యాభై రూపాయలు అయితే టాప్ ధరలో పడింది పదహైదు కిలోల బాక్సు కోలార్ మార్కెట్. అలాగే ఢిల్లీ మార్కెట్ చూసుకుంటే కనుక తొమ్మిది వందలు అయితే టాప్ ధరలో పడింది ఇరవై ఐదు కిలోల బాక్సు ఢిల్లీ మార్కెట్ తొమ్మిది వందలు టాప్ అండ్ టాప్. ఇంకా అలాగే నిన్న సాయంత్రం అంగళ్ళ మార్కెట్ చూసుకుంటే కనుక ఐదు వందల లోపలే పడినాయి ఫ్రెండ్స్ టాప్ ధరలన్నీ. తర్వాత మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక అవి కూడా ఐదు వందల లోపలే పడినాయి టాప్ ధరలన్నీ నిన్న. చూసారు కదా ఫ్రెండ్, అంగళ్ళ మార్కెట్ మొలకల చెరువు మార్కెట్ ఒకే విధంగా పోతున్నాయి అన్నమాట. అంటే ధరలు అనేది పెరగలేదు. అంగళ్ళ మార్కెట్ వచ్చి ఇరవై ఐదు కిలోల బాక్సులు, మొలకల చెరువు మార్కెట్ వచ్చి ఇరవై కిలోల బాక్సులు. చూసారు కదా ఫ్రెండ్స్, అన్ని మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో. మన ఛానల్లో వచ్చే టమాటా ధరలన్నీ ఫైనల్ ధరలు అనమాట. ఇవి టాప్ అండ్ టాప్ ధరలు. మళ్ళీ చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మన చా ఈ ఇప్పుడు మళ్ళీ రెండు రోజులుగా టమాటా ధరలు అనేది డౌన్ అయినాయి. ఎందుకంటే క్వాలిటీస్ రాని దానివల్ల కాయ మంచిది. అక్కడక్కడ వర్షాలు పడి మచ్చపడి క్వాలిటీ లేని దానివల్ల, బయట వాళ్ళు కూడా వచ్చి కొనుగోలు చేసే వాళ్ళు లేని దానివల్ల మళ్ళీ రేట్ అనేది కొద్దిగా డౌన్ అయితే అయింది ఫ్రెండ్స్. ఇంకా మళ్ళీ పెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఓకే ఫ్రెండ్స్, మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.